Hello friends, welcome to Mamata Marketing. చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకు వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఒక కస్టమర్ వచ్చేసరికి మన దగ్గర నాకు మంచి కంఫర్ట్ కావాలి, బ్యాక్ పెయిన్ రాకూడదు అని చెప్పేసి అడిగారు. అందులో భాగంగా మనం అయితే కనుక 4 ఇంచ్ లాటెక్స్, 4 ఇంచ్ రీబాండ్ రెండు కూడా సార్కి ప్రాక్టికల్గా వేసి చూపించాం. పడుకున్న తర్వాత they are comfort, ఇది నాకు చాలా నచ్చింది, ఇది నాకు చేయండి అని చెప్పేసి అన్నారు. అట్లా సార్ అడిగిన ఏదైతే ప్యాటర్న్ ఉందో మనం రీబాండు లాటెక్స్ అనేది తెప్పించాము కేరళ నుంచి. తెప్పించి మనం రెడీ చేయడం అయితే జరిగింది. సార్కి కొంచెం కుషన్ కట్ చేసుకోవడం వల్ల కుషన్ ఏమైందంటే హెడ్ బోర్డ్ కుషను కిందకి దిగిపోయిందనమాట. సో అక్కడ 7 అంగుళాల మ్యాట్రెసే పడుతుంది. బట్ సార్ అయితే మనకి 8 అంగుళాల మ్యాట్రెసెస్కి డబ్బులు అడ్వాన్స్ ఇచ్చేసారు. 8 అంగుళాల మ్యాట్రెసెస్కి ఇచ్చేసాం కదా సార్, ఎట్లా అవుతుంది అని చెప్పేసానంటే దాన్ని మేము ఏం చేసామంటే ఆ కుషన్ లోపలికి దిగేటట్టు మేము ప్లాన్ చేస్తాంలే సార్ అని చెప్పేసి ఆ లాటెక్స్ని 1.5 ఇంచ్ అయితే కట్ చేయడం జరిగింది. కట్ చేసేసి కరెక్ట్గా ఆ కుషన్ లోపలికి వెళ్ళిపోయేటట్టు మనం ప్లాన్ చేసి చక్కగా రెడీ చేసి నచ్చిన క్లాత్తో కుట్టివ్వడం జరిగిందనమాట. సో ఇట్లాంటి మ్యాట్రసెస్ మీకు కూడా కంఫర్ట్ ఎట్లా ఉన్నాయి చూసుకుని కొనుక్కోవాలని అనుకుంటే కనుక ఖచ్చితంగా మమతా మార్కెటింగ్ గాంధీనగర్ స్టేట్ బ్యాంక్ ఎదురుగుండా ఉంటుంది మన షాపు. ఇక్కడికి వచ్చి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఒకసారి చూసుకుని మీకు నచ్చిందంటేనే ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. మా వీడియోలు కనుక ఫాలో అయితే కనుక చాలామంది మాట్లాడిన టెస్టిమోనీస్ ఉన్నాయి, అవి చూడొచ్చు మీరు. ప్రాక్టికల్గా చూసిన వాళ్ళు ఉన్నారు, తీసుకున్న తర్వాత హ్యాపీనెస్ పొందిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లాంటి కస్టమైజేషన్ ఏదైనా కావాలి అనుకుంటే మా మమతా మ్యాట్రిసెస్ని మీరు సంప్రదించవచ్చు. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.